కాకినాడ జిల్లాలో ఏలేరు ప్రాజెక్టుకు సంబంధించి కొత్త పంచాయతీ మొదలైంది. సాగునీరు అందరూ పంచుకుంటారు, వరద మాత్రం ఒక్క పిఠాపురానికి వదిలిపెడతారా అని పిఠాపురం నేతలు ప్రశ్నిస్తున్నారు. 4 నియోజకవర్గాలకి సమానంగా వరద నీరు పంచాలని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ఏలేరు ప్రాజెక్ట్ పూర్తిస్థాయి సామర్థ్యం 24.11 టీఎంసీలు. అల్లూరి జిల్లాలో కురిసిన వర్షాలకు ప్రాజెక్టుకు భారీగా వరద పోటెత్తుతోంది. దాంతో దిగువకు నీటిని విడుదల చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రాజెక్టు మీద ఆధారపడి దాదాపు 60,000 ఎకరాల్లో పంటలు పండిస్తారు. విశాఖ పారిశ్రామిక అవసరాలతో పాటు తాగునీటిని ఈ ప్రాజెక్టు నుంచే విడుదల చేస్తారు. పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు ఈ నియోజకవర్గాల రైతులు ఏలేరు మీద ఆధారపడి సాగు చేస్తారు. అయితే చివరి నియోజకవర్గం పిఠాపురం కావడంతో అక్కడికి వరద ఉధృతి ఎక్కువగా ఉంటుంది. మిగతా 3 నియోజకవర్గాలు దాటుకుని సముద్రంలో కలిసే ముందు వరద ఉధృతి పెరిగి ఇక్కడి పంటలు నీట మునిగిపోతున్నాయి. ఇదే విషయంపై జిల్లా సమీక్షా సమావేశంలో పిఠాపురం నేతలు ప్రస్తావించారు. వరద ఒక్క నియోజకవర్గానికే వదిలివేయడం సరికాదని అంటున్నారు. 4 నియోజకవర్గాలకు వరద నీటిని సరిగా పంచాలని కోరుతున్నారు. అయితే ఏలేరు ఆధునీకరణ పనులు చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉన్నాయన్న వాదన వినిపిస్తోంది. వరదలు వచ్చినప్పుడు రైతుల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంటుంది. ఒక పంటను పూర్తిగా వదిలేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. మరొక వైపు పిఠాపురం నేతలకు మిగతా 3 నియోజకవర్గాల అధికార పార్టీ లీడర్లు కౌంటర్ ఇస్తున్నారు. నీళ్లు ఎప్పుడూ పల్లానికే వెళ్తాయి కదా అని చెబుతున్నారు. సముద్రంలో కలిసే ముందు ఉన్న పరిస్థితులను బట్టి పిఠాపురానికి ఎక్కువ ప్రభావం ఉన్నప్పటికీ మిగతా నియోజకవర్గాలకు వరద పంచాలి అనడం సమంజసం కాదంటున్నారు. ఈ మొత్తం వ్యవహారం కలెక్టర్ దృష్టికి వెళ్లింది. మిగతా ప్రాంతాల బాగు కోసం ఒక ప్రాంతాన్ని పూర్తిగా గాలికి వదిలేస్తున్నారని అంటున్నారు. మరి ఈ పంచాయతీని అధికారులు, ప్రజాప్రతినిధులు ఎలా పరిష్కరిస్తారో చూడాలి.
వాటర్ వాడుకుంటున్నారు కానీ ఫ్లడ్ వచ్చినప్పుడు పంచుకోవట్లేదు. ఆల్రెడీ అది మట్టుకు ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా చేయాలి. ఎందుకంటే 2/3 పిఠాపురానికి రావాలి, 1/3 ఇటు పెద్దాపురానికి వెళ్ళాలి, రెస్ట్ ఆఫ్ అక్కడ మేనేజ్మెంట్ మట్టుకు ఇరిగేషన్ వాళ్ళు చేయలేకపోతున్నారు. వాళ్ళని అక్కడ ఉన్న రైతులు వాళ్ళు కోకరించేస్తున్నారు. అంచేత అక్కడ పోలీస్ కానీ రెవెన్యూ కానీ బట్టి స్ట్రిక్ట్గా ఫ్లడ్ అయ్యే వరకు వాళ్ళకి వెళ్ళి.